అప్డేట్స్ చూద్దాం. అమెరికా మాజీ అధ్యక్షుడు బైడెన్ నియమించిన అధికారిని ప్రస్తుత అధ్యక్షుడు ట్రంప్ తొలగించారు. అతని స్థానంలో మరో వ్యక్తిని నియమించారు. America Joint Chiefs of Staff Chairman General Charles Q బ్రౌన్ను తొలగించి అతని స్థానంలో retired Air Force Lieutenant General John Don Razin క్రెయిన్ను ట్రంప్ నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వ ఉద్యోగులకు మరో షాక్ ఇచ్చారు. ఫెడరల్ ఉద్యోగులకు U S Office of Personnel Management నుంచి ఓ మెయిల్ పంపారు. అందులో ఉద్యోగులందరూ గత వారం ప్రభుత్వం కోసం ఏం పని చేశారో వివరించాలని, అలా చేయలేని పక్షంలో వారు తమ పదవులకు రాజీనామా ఇవ్వాలని పేర్కొన్నారు. అయితే అమెరికాకు చెందిన అతిపెద్ద ఉద్యోగ సంఘం American Federation of Government Employees జాతీయ అధ్యక్షుడు ఎవరెట్ కెల్లీ ఈ విషయంపై స్పందించారు. ట్రంప్ తీసుకుంటున్న చర్యలు ఫెడరల్ ఉద్యోగుల పట్ల, దేశ ప్రజలకు అందించే క్లిష్టమైన సేవల పట్ల ఆయనకు ఉన్న అయిష్టతను సూచిస్తున్నాయని అన్నారు. ప్రభుత్వం చట్టవిరుద్ధమైన తొలగింపులకు పాల్పడితే వాటిని సవాల్ చేస్తామని పేర్కొన్నారు. మరోవైపు ఇద్దరు అదనపు సీనియర్ అధికారులపైన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వేటు వేశారు. Chief of Naval Operations Admiral Lisa Franchetti, Vice Chief of Staff General Jim స్లైఫ్లను పదవుల నుంచి తప్పించారు. ట్రంప్ తప్పించిన రెండు అత్యున్నత మహిళా అధికారి ఫ్రాంకెట్టి. అంతకుముందు Coast Guard Commandant Admiral Linda ఫంగ్ను ట్రంప్ తొలగించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి ఫెడరల్ కోర్టు షాక్ ఇచ్చింది. ఫెడరల్ ఏజెన్సీ అధిపతి హాంప్టన్ డెలింగర్ తొలగింపును అమెరికా సుప్రీంకోర్టు తాత్కాలికంగా నిలిపివేసింది. ఆయన్ను ఈ నెల ఇరవై ఆరవ తేదీ వరకు కొనసాగించాలని న్యాయమూర్తులు ధర్మాసనం ఆదేశించింది. డిఈఐ కార్యక్రమాల ప్రోత్సాహానికి ప్రభుత్వం అందించే సాయాన్ని నిలిపివేస్తూ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన ఉత్తర్వులను బాల్టిమోర్లోని ఫెడరల్ జడ్జ్ ఆడమ్ అబెల్సన్ నిలిపివేశారు. ట్రంప్ ఉత్తర్వులు వాక్ స్వాతంత్ర హక్కులను ఉల్లంఘిస్తున్నాయంటూ స్పష్టం చేశారు. బాధ్యతలు చేపట్టిన తొలి రోజే ట్రంప్ ఈ ఉత్తర్వులు ఇచ్చారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో పోలాండ్ అధ్యక్షుడు ఆండ్రెజ్ డూడా భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలపై చర్చలు జరిగినట్లు సంబంధిత అధికారులు తెలిపారు. ఇరు దేశాల మధ్య పలు ఒప్పందాలు జరిగినట్లు అధికారులు తెలిపారు. యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో పోలాండ్ అధ్యక్షుడు ఆండ్రెజ్ డూడా ఫోన్లో మాట్లాడారు. రష్యా యుక్రెయిన్ యుద్ధం పరిస్థితులపై ఫోన్లో చర్చలు జరిపారు. అమెరికా చొరవ లేకుండా యుక్రెయిన్లో శాంతి నెలకొనడానికి వేరే మార్గం లేదని, అమెరికాతో యుక్రెయిన్ సహకరించాలని జెలెన్స్కీతో పోలాండ్ అధ్యక్షుడు తెలిపినట్లు అధికారులు తెలిపారు. భారత్పై అమెరికా అధ్యక్షుడు మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. United States Agency for International Development అవకాశంగా తీసుకుని భారత్ ప్రయోజనం పొందుతోందని ఆరోపించారు. ఎన్నికల్లో పోలింగ్ శాతం పెంచడానికి సహాయంగా భారత్కు అమెరికా ప్రభుత్వం నూట ఎనభై రెండు కోట్లు ఇచ్చిందని ట్రంప్ ఆరోపించారు. భారత ఎన్నికల్లో ఓటు వేసే వారి సంఖ్యను పెంచేందుకు అమెరికా ఇస్తున్న ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల నిధులను రద్దు చేస్తూ డోజ్ తీసుకున్న నిర్ణయాన్ని ట్రంప్ సమర్థించారు.